హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సండే అనమాట. అందరికీ హ్యాపీ సండే. ఇక్కడ ఏంటని చూస్తున్నారా? ధనియాలు అనమాట. ధనియాలు, జీలకర్ర, మెంతులు. ఇవి హెల్త్కి చాలా మంచిది. కంపల్సరీగా అందరి కిచెన్లో ఉండే ఐటమ్స్ అనమాట. మీకు తెలియని విషయం ఏం కాదు. కానీ ఉదయాన్నే మాకు ఇవి అమ్మే అంకుల్ వస్తాడనమాట. ఇంకా ఆయన వచ్చినప్పుడల్లా ఇలానే తీసుకుంటాను. షాప్లో తీసుకోవడం తక్కువ, ఎందుకంటే వీళ్ళు పండేవి డైరెక్ట్గా తీసుకొస్తారు మన దగ్గరికి. అందుకని ఇలా తీసుకుంటే కూడా మన హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకని నేను ఎప్పుడు ఇలానే తీసుకుంటాను. ఉదయాన్నే కదా, గ్యాస్ పొయ్యి అంత గలీజ్గా ఉంది ఏమనుకోకండి. ఇంకా టీ పెట్టుకోవాలి. మా ఆయన అయితే బయటికి వెళ్ళాడు, వచ్చినా పెడదామని చెప్పేసి అలా ఉంచేసాను. మొత్తం క్లీన్ చేయాలి. సండే వస్తేనే శనివారం ఆదివారం కొంచెం క్లీనింగ్ సెక్షన్ ఉంటుంది. మా గోల మాదైతే వీడి గోల వీడిది వీడిది. పిల్లలన్నిట్లో ఇది ఒక్కటే మిగిలిందనమాట. ఇంకా అలా ఉంటుంది పరిస్థితి. వీటిని అన్నిటిని కూడా నేను ఇలాంటి గాజు సీసాల్లో అయితే పెట్టేసుకుంటాను. ఇవి మన హెల్త్కి కూడా మంచిదన్నమాట. ఈ సీసాలు వాడటం. ప్లాస్టిక్ ఐటమ్స్ చాలా వరకు తగ్గించండి. నేను చాలాసార్లు వీడియోలో చెప్పాను. కానీ ప్లాస్టిక్ అయితే చెయ్యి జారకుండా ఉంటాయి, బాగా వాడొచ్చని వాడుతున్నారు. కానీ నేనైతే నాకు చాలా ఇష్టం ఇవైతే. కొంచెం జాగ్రత్తగా వాడుకుంటే ఇంతకంటే బెస్ట్ ఏది ఉండదు కూడాను. మా ఇంట్లో ఎలుకల వల్ల కొంచెం ఇలాంటి రిపేర్లు వస్తాయి అన్నమాట. కానీ ఏం చేస్తాం, వాడుతూనే ఉంటాను. అట్లాంటివి వస్తూ ఉంటాయి. నాకు చాలా ఇష్టం. మా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఈ సీసాలు ఎలా వాడతావు అని, ఎన్ని పగల కొడతారని. మా పిల్లలు అయితే ఏదో ఒకటి పగల కొడతానే ఉంటారు. కానీ ఇప్పుడు అలవాటు అయిపోయిందిలేండి చాలా వరకు. ఇంకా అన్నీ నేను దీంట్లోనే వాడుకుంటూ ఉంటాను. ఇంకా మెంతులు అయిపోయినాయి అన్నమాట, కొంచెమే ఉన్నాయి. మా అమ్మాయి రోజు మెంతులు వాటర్ తాగిద్ది, తన కోసమైనా తీసుకోవాలి నేను. ఇంకా దోశలోకి ఇడ్లీలోకి కూడా వాడతానండి ఇవి. అందుకనే నేను వాడుకుంటానికి తీసుకున్నాను. ఇప్పుడు అయిపోయినాయి కాబట్టి సీసాలు కొన్ని ఖాళీగా ఉన్నాయి, అవన్నీ కూడా నింపి పెట్టుకుంటాను. ఒక నెల వరకు వస్తే మళ్ళీ నెల వచ్చేసరికి ఆయన 2 సార్లు వస్తాడు. ఆ టైంలో తీసుకుంటూ ఉంటాను. నాకు ఆడ గమనిస్తే మీరు ఒకటే ప్లాస్టిక్ బాక్స్ కనిపిస్తుంది కదా, దాంట్లో బెల్లం ఉందన్నమాట. అది రెగ్యులర్గా వాడేది కాబట్టి తొందర తొందరగా అది అయిపోతూ ఉంటుంది. నిల్వ ఉండే ఐటమ్స్ మటుకు కంపల్సరీగా నేను గాజు సీసాలోనే పెట్టుకుంటాను. మొన్న మా స్వామి శబరిమల వెళ్ళినప్పుడు ఈ దాల్చిన చెక్క తీసుకొచ్చారనమాట. అక్కడ బాగా అమ్ముతారు కదా, అవైతే తీసుకొచ్చారు. లవంగాలు కూడాను. ఇవి ఘాటుకు పోకుండా ఉంటే స్మెల్ కూడా బయటికి పోకుండా సీసాలు అయితే ఎన్నాళ్ళైనా ఉండొచ్చు, బాగుంటాయి అనేసి దీంట్లో పెట్టుకుంటూ ఉంటాను. ఇవి ఇప్పుడు అవి కూడా పెట్టేస్తాను. ఇంకా ఆదివారం కాదు, ఇప్పుడే లేచాము.
లేచిన వెంటనే మా పిల్లలు నాకు అన్ని పనుల్లో హెల్ప్ చేస్తారండి. బయట నేను ఇంత హడావిడిగా ఇంట్లో మిషన్ కుడుతున్నానంటే మా పిల్లల హెల్ప్ చాలా ఉంటుంది. లేకుండా వాళ్ళు ఎవరి పనులు వాళ్ళు చేసేసుకుంటూ ఉంటారు, నాకు కూడా హెల్ప్ చేస్తారనమాట. ఇంకా నేనైతే ఉదయాన్నే కటింగ్ అనేది పెట్టేశాను. అర్జెంట్ బ్లౌజులు, పండగ సీజన్ కదా, ఏదో ఒక బ్లౌజులు ఉంటానే ఉంటాయి, అవి కట్ చేస్తున్నాను. ఇక్కడ బ్లౌజు, లైనింగ్ బ్లౌజు. ఇక్కడైతే 3 టాపులు ఉన్నాయన్నమాట. పాపం ఈయన ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, ఎందుకంటే క్రిస్టమస్ ముందే ఇచ్చారనమాట. ఇస్తే నేను కొన్ని డ్రెస్సులు ఇచ్చాను, కొన్ని అయితే ఇవ్వలేదు. వాళ్ళ అవసరం ఎట్లా ఉందో ఏమో మరి, పాపం అడుగుతున్నా నేను ఇవ్వలేదు. సరే ఈరోజు కటింగ్ పెడదామని తీశాను, చేయాలి కటింగు. ఇంకా నిన్న కుట్టిన బట్టలన్నీ చూడండి దీంట్లో ఉన్నాయి. ఇవన్నీ సర్దేసి సాయి చేత పంపించేయాలి. కుట్టిన బ్లౌజులన్నీ కొంతమంది తీసుకెళ్తారు, కొంతమంది మనమే ఇచ్చి రావాలన్నమాట. మా సాయికి కరెక్ట్గా అడ్రస్ చెప్తే వాడే ఇచ్చొస్తాడు, ఎందుకంటే మాది పల్లెటూరు కాబట్టి పలానా చోట ఇల్లు ఉంది, పలానా వాటర్ ప్లాంట్ దగ్గర ఇల్లు, పలానా పంచాయతీ దగ్గర ఇల్లు అంటే మా సాయికి తెలుసు. ఒకసారి చూస్తే వాడే ఇచ్చొస్తాడు. అలా ఉంటాయి. నిన్నటి ముగ్గే బాగుందన్నమాట. ఇంకా కడిగి వేరే ముగ్గు ఏమి వేయలేదు, అది బాగానే ఉంది కదా. అందులో వర్షం పడుతుంది, చిన్న చిన్న తుప్పర్లు, ఇంకా బయట ఏం కదిలీలేదు. ఊడ్చేసి ఆ ముగ్గు వరకు అలానే ఉంచాము, నీళ్ళు వస్తున్నాయి కాబట్టి. ఇంకా నైట్ చాలా టైం అయిందనమాట. ఇంక ఇదంతా కూడా క్లీన్ చేసుకోలేదు, అంతా క్లీన్ చేయాలి. మిషన్ కుట్టడం ఒక ఎత్తు అయితే ఇదంతా క్లీన్ చేయటం ఇంకొక ఎత్తు అనమాట. అసలు మొత్తం చండాలంగా ఉంటుంది, మొత్తం క్లీన్ చేసుకోవాలి. పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళే చూసుకుంటారు కొన్ని పనులు అయితే, నేను పెద్దగా ఇదే పడాల్సిన అవసరం లేదు. మా అమ్మాయి అయితే మెయిన్ అన్ని పనుల్లో హెల్ప్ చేస్తుంది, కానీ వీడియోలో కనిపించడానికి చాలా భయపడిపోయిద్ది అనమాట. అందుకనే పెద్దగా చూపించట్లేదు. ఆడపిల్లల్ని వీడియో చూపించడం కూడా అంత కరెక్ట్ అయిన విషయం కాదులే అని చెప్పేసి నేను పెద్దగా చూపించట్లేదు అనమాట. మా అమ్మాయిని కూడా ఎందుకులే వాళ్ళని ఇన్వాల్వ్మెంట్ చేయటం అనేసి. పక్క దుప్పట్లన్నీ మడుస్తుంది. ఈరోజు సండే కదా, మీరేం స్పెషల్ వండుకున్నారు ఇంట్లో అనేది కమెంట్ చేయండి. ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తానో మరి నాకు తెలీదు, అప్లోడ్ చేసిన వరకు పెట్టేస్తాను. ఇప్పుడు నిన్న శనివారం కాబట్టి గ్యాస్ స్టవ్ క్లీన్ చేశాను. మళ్ళీ వంట అయిపోయిన తర్వాత చెత్త చెత్తగా ఉంటుంది. ఇంక ఈరోజు లేచిన అక్కడి నుంచి క్లీన్ చేయలేదు. ఇంకా వారానికి ఒకసారి ఈ మనీ ప్లాంట్స్ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేస్తూ ఉంటాను. ఇవి ఈరోజు కూడా క్లీన్ చేయాలి మొత్తం కూడాను. చూసుకుంటే ఏదైపోయిందా ఏదని చూసుకుంటే ఇది ఇంట్లో చేసిన నెయ్యి అనమాట. నేను బయట అసలు ఏది కొనను, అంటే నెయ్యి కూడా ఇంట్లోనే చేసుకుంటూ ఉంటాము. ఇంక ఇవి కూడా పెట్టేస్తాను. మా పిల్లి పైకి ఎక్కిందంటే వీటిని పడేస్తుంది, అందుకని నేను ఎటు తిరిగితే అటు తిరుగుతుంది చూడండి, ఎటు వెళ్తే అటు వచ్చిద్ది అనమాట. ఇంకా వాళ్ళ అమ్మ లేదు కాబట్టి నేనే వాళ్ళ అమ్మని అనుకొని నా చుట్టే తిరిగిద్ది చూడండి ఎలా గలీజ్ చేస్తుందో అంతా కూడాను.
దీని కింద వేసి పడుకోబెడతాం నైట్ అయితే, లేకపోతే ఇల్లంతా తిరిగిద్ది. అయిందా? వాడేడి? మా సాయి ఏ చెత్త పని చేస్తున్నాడు? ఏం చేస్తున్నా?
అది చెట్లకు నీళ్ళు పోతున్నా.
అబ్బా,
ఏమా?
నువ్వు గుడ్ బాయ్ అయితే.
ఏంది?
చెట్లు నీళ్ళు పోస్తున్నా ఉన్నా, వాడు సైకిల్ తిరుగుతుంది.
తిప్పొచ్చా?
మరి అన్ని అబద్ధాలు కదా నువ్వు చెప్పేది. నీళ్ళు అయితే వస్తుంది, పరిగెత్తి వస్తున్నా పద. మా సాయి కన్నా చెత్త వాడు ఎవ్వరు ఉండరు, వాడే చెత్త పనులన్నీ చేసేది. అసలు ఈ చలి ఏంటండి బాబు, ఇంత దారుణంగా ఉంది అసలుకి. ఎంత చల్లగా ఎంత దారుణంగా ఉందంటే మామూలుగా లేదు. బయటకు రావాలంటేనే భయం వేస్తుంది. పగలు కూడా నేను ఇంట్లో మిషన్ దగ్గర కిటికీలు ఏమి తీయట్లేదు, అంత చలిగా ఉంది. మొక్కల మటుకి చల్లదనానికి పచ్చగా భలే కనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి కదా. ఇంకా టిఫిన్ సెక్షన్కి వెళ్ళాలి, వాళ్ళ టిఫిన్ చేయాలి. మా సాయికి 9ంటికి స్టడీ ఉంది. సంక్రాంతి హాలిడేస్ అయితే ఇచ్చారు కానీ స్టడీలు మటుకు ఉంటాయి అన్నమాట. కంపల్సరీగా వెళ్ళాలి. ఇలాంటి చెత్త పిల్లలు ఉంటారు కదా, వాళ్ళనైతే రే రా బయటికి రా రామ్మా, నువ్వు చేసే చెత్త పనులన్నీ తెలుసులే. వాళ్ళని ఇంట్లో ఉంచుకోవటం అసలు మనకే ప్రమాదకరం. చూడండి ఎలా దాముకున్నాడో సాయి. రారా.
నన్ను తీయమా?
మరి ఎందుకు చేసావు? మొక్కలకు నీళ్లు పోయిరా, కుండీలు కానీ పంపిస్తే సైకిల్తో ఆడావు. మళ్ళీ అబద్ధం చెప్పావు, అబద్ధం చెప్పావు.
ఏందమ్మా?
రా
ఉమా, ఏందమ్మా?
రా మరి బయటికి రా. ఈరోజు దోశ పిండి ఇడ్లీ పిండి అయిపోయిందనమాట, వాటికి నానబెడుతున్నాను. ఇంకా ఆ చిన్న సీసాల్లో పట్టిన సరుకులన్నీ దీంట్లో ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఉన్నాయి కదా, దీంట్లో ఉంటాయి. ఒకటేమో ఉల్లిపాయలు, ఈ ప్లాస్టిక్ దాంట్లో ఉన్నాయి కదా అవన్నీ కూడా, సబ్బులు షాంపూలు అన్నీ కూడా దాంట్లో ఉంటాయి. ఇవేంటంటే ఏంటబ్బా పేర్లు కూడా మర్చిపోతున్నా. ఇవైతే పెసలు, నేను చారు పెట్టుకుంటాను కదా అప్పుడప్పుడు, అవన్నమాట. ఇవైతే సబ్బులు షాంపూలు ఇడ్లీ రవ్వ అవన్నీ ఇందులో ఉంటాయి, వాడుకునేవన్నీ అందులో ఉంటాయి అన్నమాట. దీంట్లో గోధుమ పిండి ఉంది. దీంట్లో ఏముందో మినప్పప్పు. నేను 5 kgs అట్లా తెచ్చుకొని పెట్టుకుంటాను.
ఇవి కూడా అవే మినుములు. ఇవి మనం గారెలకు వేసుకుంటాం కదా, ఆ మినుములు అనమాట. వీటిలో ఉన్నాయి, దేంట్లో ఉన్నాయి. ఇవి ఇడ్లీ ఓపెన్ చేసిన ప్యాకెట్లు ఇట్లా పెట్టుకుంటాను. మా అమ్మాయికి సున్నుండలు చేయాలని మా అత్తగారు పంపించారు. మినుములు దీని నిండా రాళ్ళు చూడండి, సగం రాళ్ళు సగం. బాగా చేసి సున్నుండలు పెట్టాలి ఈ సంవత్సరం, ఎందుకంటే పండక్కి సున్నుండలు అడిగారు, వాళ్ళకి అయ్యానమాట. ఇవి ఉన్నాయి కదా, ఇవి రేషన్ బియ్యం. మా సాయి వెళ్ళాడు తీసుకురావడానికి. ఎప్పుడు రేషన్ బియ్యం నిండుగా పెట్టుకుంటాను, ఎందుకంటే ఇవి మంచి బియ్యమేలే అండి. ఈ రేషన్ బియ్యం కాదు, ఇవి మంచి బియ్యమే వండుకునే బియ్యమే, అంటే షాప్లో కొన్నవి. ఇవేమో దేవుడికి కొట్టిన కొబ్బరి చిప్పలు అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇవేమో మరాడిచ్చిన బియ్యం అన్నమాట. మిల్లులో మరాడిస్తాం కదా పాలిష్ లేకుండా, ఆ బియ్యం. డైలీ వండుకోవడానికి ఇవేనమాట. ఇంక ఇప్పుడు దోశ పిండి నానబెట్టాలి. మీకు డౌట్లు వస్తాయి కదా, అందు క్లియర్ చేయడానికి ఇవంతా తీసాను. దోశ పిండి నానబెడుతున్నాం. దోశకి 1కి 2 అదే చొప్పున కొలత చొప్పున నానేస్తాను వీటిని. ఇదిగోండి దోశ పిండి ఇడ్లీ పిండి నానబెడుతున్నాను కదా. ఇప్పుడు ఇది దోశలు అనమాట. 2 గ్లాసుల బియ్యానికి 1 గ్లాసు మినప్పప్పు, దాంట్లోకి కొంచెం మెంతులు. హెల్త్కి కూడా మంచిది. ఇంకా దోశలు కూడా ఎర్రగా వస్తాయి. కొంచెం ఒక స్పూను అలా వేసుకుంటే సరిపోతుంది అనమాట. మనం కొలతల ప్రకారమే వేసుకుంటే ఇంకా బాగా వస్తాయి. మా అమ్మ ఉంది చూడండి, కొలతలు కూడా చూడదు, భలే వేసిద్ది, బాగా వస్తాయి. ఇడ్లీ పిండిలో కూడా అలానే వేస్తాను కొన్ని. ఇదైతే గ్లాసున్నర పప్పు. వెళ్ళి నీట్గా కడిగేసి తీసుకురా. మా పిల్లలకి పనిష్మెంట్, ఇంటి దగ్గర ఉంటే మటుకి పనిష్మెంటే వాళ్ళకి. ఇందాక తీసుకుని అన్నీ సర్దేశాను. పడిపోయింది, దూకిద్ది అది.
కింద వదులు, కింద వదులు.
దెబ్బ తగిలిద్ది దానికి, దించు. మీరు టైం అంతా వేస్ట్ చేస్తారు నాకు తెలుసు, అందుకే లాంగ్ వీడియోల జోలికి వెళ్ళను అనమాట నేను తొందరగా కూడాను. ఇదిగో ఇక్కడికి రాపు. మా సాయికి స్టడీ టైం అవుతుంది, ఇంకా పప్పులన్నీ నానబెట్టాలన్నమాట కడిగి కూడాను. మీరేమో లాంగ్ వీడియోలు పెట్టమంటారు, నాకేమో అసలు టైం కుదరదు. ఈ లాంగ్ వీడియోల వల్ల నాకు అరగంట గంట టైం వేస్ట్ అయిపోతుంది, ఎందుకంటే నిదానంగా మాట్లాడుతూ తీయాలి కాబట్టి. ఇంకా ఇల్లు క్లీన్ చేసుకోవాలి. ఈ టైం దాకా ఇల్లు క్లీన్ చేయలేదు వీడియో తీసుకోవాలన్న ఒక కారణంతో. ఇంకా వాడికి టిఫిన్ వేసేసి నేను మిషన్ దగ్గర పనులు చూసుకోవాలి.
లాంగ్ వీడియోలు పెట్టుకుంటా కూర్చుంటే టైం అయిపోయింది అనమాట. ఎలా ఉందో లాంగ్ వీడియో కామెంట్ చేయండి. ఎప్పటి నుంచో మన వాళ్ళు ఒక వీడియో అయినా పెట్టక్క అని అడుగుతున్నారు కాబట్టి పెట్టాను. ఇది చూసారా, దీంట్లో కూడా మనీ ప్లాంట్ పెట్టాను. ఈ బాటిల్ ఏంటో కామెంట్ చేయండి, చాలామందికి తెలిసే ఉంటుంది బాటిల్ ఏంటనేసి. ఇదన్నమాట. ఇంకా కాఫీ పెట్టుకొని తాగి, మా ఆయన కోసం నేను కాఫీ పెట్టుకోకుండా ఉంటే ఆయన ఏమో పని ఉందని బయటకు వెళ్ళిపోయాడు అనమాట. ఈరోజు కూడా పని ఉంది నాకు అని చెప్పేసి. ఇలా ఉంటాయి పనులు మా ఇంట్లో. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పనులు చూసి కూడా ఇంకా పెట్టాలని అడుగుతున్నారంటే నేను ఇంకా ఎంత టైం వేస్ట్ చేసుకొని పెట్టాలో ఆలోచించుకోండి ఒకసారి. ఓకే, బాయ్ అండి.